Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేసి మనకు ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు వాటికి సంబంధించిన పిల్లలు అనేటివి రైతు వారిగా పల్లెల్లో అనేటివి ఉన్నాయి. ఈ కట్ట ఫస్ట్ టైం బ్రదర్ మనకు అమ్మాలనేసి పెట్టున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ మీకు టైటిల్ దగ్గర స్క్రీన్ మీద నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ధర కూడా మీరు దగ్గరకు వచ్చి చూసుకున్నాక బేరం కొద్ది తక్కువ ధరకే వస్తుంది. సో వీడియోలో స్క్రీన్ మీద పెట్టుండే ధర కాకుండా ఫోన్లో మాట్లాడేటప్పుడు ధర కూడా కాకుండా మీరు దగ్గరకు వచ్చేసి రూపాయి చేతిలో పెట్టి అడిగితే కొద్దిగా రీజన్గానే కిందకే దిగుతుంది. సో అదైతే గ్యారంటీ. సో మీరు వచ్చి చూసుకోవాలా, చూసుకుంటే మంచిది. ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి మొత్తం 35 గొర్రెలు అనేటివి ఉన్నాయి. 35 గొర్రెలకి 16 పిల్లలు ఉన్నాయండి ఇవి. సో టోటల్ 35 నంబర్స్ అనేవి ఉన్నాయి గొర్రెలు, 16 పిల్లలు అనేవి ఉన్నాయి. ఆల్మోస్ట్ జతకు ఒక పిల్ల వచ్చినట్టుగానే ఉంటుంది. సో పిల్లలన్నీ ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి, మొత్తం కట్టకట్ట బయటికి తీసి ఉండేది. సో ఇది నిన్న నేనే సొంతంగా వెళ్ళేసి వీడియో అనేది తీసుకుని రావడం జరిగింది. రైతు ఇంటికాడికి వెళ్ళేసి నేనే వీడియో తీసాను ఇది. సో ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ఈ 35 గొర్రెలు 16 పిల్లలు. పిల్లలు వచ్చేసి నెల వయసు అనేది ఉంది. సో పిల్లలన్నీ చాలా యాక్టివ్గా కనిపిస్తున్నాయి. మందల కట్టలో ఉండే పిల్లలన్నీ యాక్టివ్గానే ఉన్నాయి. సో గొర్రెలు మీరు చూస్తున్నారు, అన్ని విధాలుగా వీడియో తీయడానికి ట్రై చేశాను. దీని ధర వచ్చేసి జత 35 గొర్రెలకు 16 పిల్లలు ఉన్నాయి. కట్ట కట్ట ఏది తీయకుండా రైతు వారికి ఉన్నాయి కాబట్టి తీసేది అనేది అయితే ఏమి ఉండదు వాళ్ళది. సో మొత్తం మీద తీసుకుంటే ఒక మంచి ధరకి ఇస్తాననేసి చెప్పినారు. ప్రస్తుతానికి వీడియోలో చెప్పిండే ధర 27,000గా బేరం అనేది చెప్పినారండి. 27,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకునేసి ఒక రూపాయి చేతిలో పెట్టి రైతుకి మాట్లాడితే మాత్రం ఒక మంచి ధరకు వస్తుంది. కానీ ఏది తీయలేననేసి చెప్పినారు. మొత్తం కట్టకట్ట వెళ్ళిపోవాలా, మంచిదున్నా చెడ్డదున్నా మొత్తం వెళ్ళిపోవాలా అనేసి చెప్పినారు. సో ఒక మంచి ప్రైస్కి తక్కువ ధరకు అనేది వస్తుంది. 35 గొర్రెలు 16 పిల్లలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి రైతు వారీగా ఈ కట్ట అమ్మకానికి ఉంది. 27,000 అనేది జత, రెండు గొర్రెలు వచ్చేసి 27,000 అన్నమాట.